Chanchalguda central జైల్లో సిఖా పెరేడ్ గ్రౌండ్ లో జైల్ ట్రైనీ వార్డర్స్ దీక్షాంత పెరేడ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి PONAMPRABAKAR. దీక్షాంత పెరేడ్లో శిక్షణ పొందిన జైలు వార్డర్స్ నుండి గౌరవ వందనం స్వీకరించిన మంత్రి PONAMPRABAKAR. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉద్యోగ నియామకాల్లో జైలు శాఖలో 92 మంది జైలు వార్డర్స్, ఇందులో 84 మంది పురుష, 8 మహిళలు సికా హైదరాబాద్ లో శిక్షణ పొందుతున్నారు. అండమాన్ నికోబార్ కి చెందిన జైలు వార్డెన్స్ కూడా శిఖాలో బేసిక్ ఇండక్షన్ లో శిక్షణ పొందుతున్నారు. శిక్షణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన జైలు వార్డర్స్ కి మెడల్స్ ప్రదానం చేసిన మంత్రి PONAMPRABAKAR. కార్యక్రమంలో పాల్గొన్న జైలు శాఖ డీజీ సౌమ్య మిశ్రా, హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రవి గుప్తా, ఇతర ఉన్నతాధికారులు.
పి సంజయ్ గారు, జగిత్యాల వాస్తవ్యులు, ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా సవినయంగా మెడల్ అందుకుంటున్నారు మీ అందరి కరతాళ ధ్వనులతో. తదుపరి కె ప్రకాష్ గారు, son of K criminology, victimology and criminology, victimology and penology, ముఖ్య అతిథులు గారి చేతుల మీదుగా సవినయంగా పురస్కారాన్ని స్వీకరిస్తున్నారు. J Harish, son of J Sampath, best in criminal law, Warangal వాస్తవ్యులు, ఎంబీఏ చదివారు. జె హరీష్ సన్ ఆఫ్ పురస్కారాన్ని అందుకుంటున్నారు మాన్య మహోదయులు మంత్రి వర్యులు ముఖ్య అతిథి చేతుల మీదుగా. కంగ్రాచులేషన్స్. తదుపరి M Shubham Lal, son of L Madan Lal, best in new criminal law, Andaman and Nicobar island నుంచి విచ్చి ఇక్కడ శిక్షణ పొంది పూర్తి చేస్తున్న విద్యార్థి M Shubham Lal, best in new criminal law. తదుపరి ఎం తదుపరి J Mohan son of J Prabhu best in psychology పురస్కారాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీ కరతాళ ధ్వనులు మాత్రం బ్యాండ్కి మించి ఉంటాయని నేను ఆశిస్తున్నాను, కానీ నా వాయిస్ కూడా మించి లేవు. సంగారెడ్డి జిల్లా వాస్తవ్యులు బిఏ చరిత్ర విభాగంలో విజేతగా నిలిచారు. సవినయంగా పురస్కారాన్ని అందుకుంటున్నారు. ఆర్ ప్రకాష్ రావు గారు son of R Paparao best in psychology. Y Prashanti గారు బీటెక్ సివిల్ ఇంజనీర్, యాదాద్రి జిల్లా, యాదాద్రి జిల్లా ఇప్పుడు అందుకోవడానికి వస్తున్నారు ఆర్ ప్రకాష్ రావు గారు son of R Paparao best in psychology, Andaman and Nicobar Islands నుంచి బీటెక్ పూర్తి చేసిన are Prakash Rao. Why Prashanti గారు daughter of Y Ram Reddy best in sociology and social work, Yadadri పొందిన Y Prashanth Reddy parade commander also BTech civil engineer పురస్కారాన్ని అందుకుంటున్నారు. మీ కరతాళ ధ్వనులు ఈ వేదిక అంతా కూడా ప్రతిధ్వనించేలా ఉండాలని మరీ మరీ విన్నవించుకుంటున్నాము. ఇవే మీ ప్రోత్సాహాలు. తదుపరి Mohammed Muzaffar son of Mohammed Abdullah best in human rights and constitution of India, Jagtial వాసవ్యులు, BTech ECE software employee, రెండేళ్ల నుంచి ప్రజాసేవకు అంకితం.
వేదిక మీద ఉన్నటువంటి జైళ్ళ శాఖ డిఐజీ శ్రీమతి సౌమ్య మిశ్రా గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ రజత్ గుప్తా గారికి, గౌరవ కార్పొరేటర్ గారికి, జైళ్ళ శాఖ సీనియర్ అధికారులకు, హైదరాబాద్ మార్కెట్ చైర్మన్ శ్రీమతి శ్రీనివాస్ గారికి, ఈరోజు పాసింగ్ అవుట్ పరేడ్ తీసుకుంటున్నటువంటి వార్డర్స్కు, అదేవిధంగా డిప్యూటీ జైలర్స్కు, అండమాన్ నికోబార్ నుంచి వచ్చినటువంటి వారికి, పాసింగ్ అవుట్ పరేడ్లో భాగస్వామ్యం చేసుకోవడానికి వచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులకు, జైళ్ళ అధికారులకు, అదేవిధంగా పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. జైళ్ళ శాఖ అనగానే ఖైదీలు, జైలు అనే ఒకటువంటి వాతావరణం మనం ఊహించుకుంటా ఉంటాం. కానీ ఇప్పుడు జైలు అంటే ఖైదీలకు ఏదో శిక్ష వేసేటువంటిది కాకుండా జైళ్ళ శాఖ కూడా కొంత సంస్కరణలు తీసుకొచ్చి వాళ్ళకు సంబంధించినటువంటి శారీరక, మానసిక, సామాజికంగా వారికి ఉండబడేటువంటి అనేక అంశాల్లో శిక్షణ ఇస్తూ వాళ్ళు తిరిగి ఖైదీలుగా వారి శిక్షాకాలం పూర్తి చేసుకుని బయటికి పోయే నాటికి సమాజంలో మేము మంచి పౌరులుగా ఉండడానికి కూడా అవసరమైన విధంగా ఈరోజు జైళ్ళ శాఖ పనిచేస్తున్న సందర్భంగా నేను వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు Dikshant parade इसका मतलब you are now a responsible citizen of not only citizen, you are a responsible Indian and take care. आप इसके जो आज की दीक्षांत परेड के बाद इस देश में रक्षा करने के लिए आपको एक जिम्मेदारी मिल गई। कल अलग था, आज आपसे एक अलग है आप। అందుకే దయచేసి మీరు ఈరోజు శిక్షణ పొందిన వాళ్ళు ఏ ప్రతిజ్ఞ చేసినామో ఆ ప్రతిజ్ఞ ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర జైళ్ళ శాఖకు సంబంధించినటువంటి పని విధానం కానీ, తద్వారా సమాజంలో మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఒక పని తృప్తిని ఒక మాట తీసుకోండి. ఈరోజు మీరు చేసేటువంటి ప్రారంభించే పని భవిష్యత్తులో ఎవరైనా మీ పై అధికారి చెప్పే సందర్భంలో పని చేయకుండా సారీ చెప్పే అవకాశం రావద్దనే విధంగా పని ఉండాలని కోరుకుంటా ఉన్నాను. సమయం పాలన చేయడం కానీ, లేకపోతే మనం తీసుకున్నటువంటి ఉద్యోగాన్ని సమర్థవంతంగా నిర్వహించడం వల్ల మన వ్యక్తిత్వము, మన జీవితంలో అనేక మార్పులు కలుగుతాయి. మానసిక శారీరకంగా ఈ విధంగా అనేక రకాలుగా వాళ్ళకు ఒక శిక్షణ ఇచ్చి పనులు చేస్తా ఉన్నామో అందుకు సంబంధించి రాబోయే కాలంలో మరింత కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా వాళ్ళ మానసిక స్థితిని మెరుగుపరిచే విధంగా ఉండాలని, ప్రొఫెషనల్ క్రిమినల్స్ పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు నిత్యంగా బయటికి వెళ్ళగానే నేరం చేసి మళ్ళీ వచ్చేటువంటి వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించేటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే it's a friendly police అంటే లేదా ఫ్రెండ్లీ జైలింగ్ వాళ్ళకంటే కూడా ఇబ్బందికరంగా ఉండకుండా వాళ్ళ పట్ల కూడా కఠినంగా ఉండేటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు ఖైదీలకు సంబంధించి మీరు అనేకమైన వృత్తిపరమైనటువంటి పనులు చేస్తా ఉన్నారు, అనేక ఉత్పత్తులు బయటకు తెస్తా ఉన్నారు, వాటికి కూడా మార్కెట్ ఉంది. దానివల్ల జైల్లో ఉండి కూడా వాళ్ళ శారీరకంగా ఉండడమే కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి ఆర్ట్ వృత్తి ద్వారా, కళాకార వృత్తి ద్వారా పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా ఆయా తయారు చేసిన అంశాలను మార్కెటింగ్ చేసుకునే సౌకర్యం కలుగుతోంది. అట్లనే మహిళా సంఘాలు ఏ విధంగా అంటే మేళాలు చేస్తా ఉన్నాయో మీరు కూడా అటువంటి మేళాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్పత్తి అయినటువంటి అంశాలను అమ్మడానికి ఎగ్జిబిషన్స్ లాంటి అవకాశాలను వేదికలు ఉపయోగించుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఇప్పటికే జైళ్ళ శాఖ ప్రభుత్వం కూడా ఆకాంక్షిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ట్రైనింగ్ సంబంధించి కూడా 4,500 రూపాయలు సరిపోకుండా ఉన్నటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళందరికీ కూడా ఇంతకుముందే రవి గుప్తా గారు చెప్పినట్టుగా అవసరాలకు తగ్గట్టుగా పెంచడం జరిగింది. వేజెస్ కూడా అన్ని రకాల కూడా పెంచుతూ ఈరోజు నిర్వహణ చేస్తా ఉన్నాం. జైళ్ళ శాఖకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిన్ననే పెద్దపల్లిలో ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద సమావేశం నిర్వహించుకొని గ్రూప్ 4 సంబంధించిన 8,000 మంది ఉద్యోగస్తులకు నియామక పత్రాలు ఇచ్చినాం. కారణాలు ఏవైనా ఏది ఏమైనా తెలంగాణ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలం పూర్తయి ఈరోజు ప్రజాపాలన ప్రజాస్వామికంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న సందర్భంగా జరుగుతున్న వేడుకల్లో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున 55,143 ఉద్యోగాలు ఇచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని, ఏ ఆకాంక్షల గురించి తెలంగాణ కోసం పోరాడుకున్న స్త్రీ ద్వారా తెలంగాణ సాధించుకున్నామో ఆ ఆకాంక్షలు నెరవేర్చుకోవడానికి, అమరవీరుల యొక్క ఆశయాలు నెరవేర్చాలని తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే 55,143 ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా అనేక సంస్కరణలు తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు రవాణా శాఖకు సంబంధించి, పోలీసులకు సంబంధించి, అదేవిధంగా జైళ్ళ శాఖకు సంబంధించి కూడా అనేక సంస్కరణలు ఎప్పటికప్పుడు సమీక్షించి తీసుకుపోయే సందర్భంలో కూడా జైళ్ళ శాఖ కూడా మరింత సమర్థవంతంగా జైలు ఖైదీలందరికీ కూడా ఇంకా వారికి అవసరానికి ఇంకా మార్పులు చేర్పులు చేసే విధంగా వ్యవహారం కొనసాగాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఆకాంక్షిస్తూ ఈరోజు దీక్షాంత పరేడ్ పూర్తి చేసుకొని పాసింగ్ అవుట్ పరేడ్ చేసుకొని రేపటి నుంచి విధి నిర్వహణ చేరుతున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, వ్యక్తిగతంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మీ జీవితంలో ఒక మరపురాని ఘట్టం. అందరి కుటుంబ సభ్యుల ముందు ఈరోజు తెలంగాణ సమాజానికి, తెలంగాణ జైళ్ళ శాఖకి అంకితము ప్రభుత్వ ఉద్యోగిగా మీరు ఇచ్చినటువంటి ప్రతిభ, మీరు చూపెట్టినటువంటి యొక్క నిబద్ధతకు మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విధి నిర్వహణలో బాధ్యతగా, క్రమశిక్షణతో, సమర్థవంతంగా మీకు, మీ కుటుంబ సభ్యులకు, తద్వారా తెలంగాణ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కోరుతూ అందరికీ హృదయపూర్వక నమస్కారం. అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు సార్.